Praise Lord. నేటి దిన వాగ్దానం: ఆ విశ్వాసము మొదట నీ అవ్వయైన లోయిలోను నీ తల్లి అయిన యునీకేలోను వసించెను. రెండో తిమోతి ఒకటి ఐదో వచనం. హెరాల్డ్ తన విశ్వాసాన్ని పంచుకోవడం చేత ఒక అనుదిన సాధారణ సంభాషణకు ప్రతిస్పందించినప్పుడు అతని పొరుగువాని యొక్క జీవితం మారిపోయింది. అపోస్తలుడైన పౌలు ఇద్దరు స్త్రీలను మరొక వ్యక్తి యొక్క జీవితాన్ని మార్చడానికి దేవుడు ఉపయోగించాడని పేర్కొన్నాడు. పౌలు యొక్క యువతోటి పనివాడు తిమోతి యొక్క జీవితం. తిమోతి అమ్మమ్మ లోయి మరియు అతని తల్లి యూనికే ఒక నిజాయితీ గల విశ్వాసాన్ని కలిగి ఉన్నారు. దానిని వారు అతనికి అందించారు. యవనస్తుడైన తిమోతి నిజమైన విశ్వాసాన్ని నేర్చుకున్నాడు. అది యేసు యొక్క నమ్మకమైన శిష్యునిగా తన ఎదుగుదలని మరియు చివరికి ఎఫెసులోని సంఘం నాయకుడిగా తన పరిచర్యను కొనసాగించాడు. మన వయస్సు, నేపథ్యం లేదా పరిస్థితులు ఏ విధంగా ఉన్నా మనకు ఒక లక్ష్యం ఉంది. ప్రార్థన. ప్రియమైన యేసు, నీ ప్రేమ గురించి వినవలసిన నా చుట్టూ ఉన్న మనుషుల కోసం నా కళ్ళు మరియు నా హృదయాన్ని తెరవండి. వారితో సువార్త పంచుకోవడానికి అవకాశం నాకు ఇవ్వండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.